BNEWS ఛానల్ ప్రేక్షకులకు స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఎందరో మహానుభావుల త్యాగ ఫలమే ఈరోజు మనం జరుపుకుంటున్న డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం అని ఎమ్మెల్యే పంతం నానాజీ పేర్కొన్నారు. కాకినాడ రూరల్ మండలం మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో ఎంపీపీ నందిపాటి అనంతలక్ష్మి త్రిమూర్తులు, ఎండీఓ పి సతీష్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన జెండా కార్యక్రమంలో జెండాను ఎమ్మెల్యే నానాజీను ఆవిష్కరించారు.
ముందుగా జాతీయ నాయకులు మహాత్మా గాంధీ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్, పూలే, అబ్దుల్ కలాం విగ్రహాలకు పూలదండ వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ భారతదేశం అభివృద్ధి చెందుతున్న దేశంగా ఉన్న ప్రధాని మోడీ ఆధ్వర్యంలో అభివృద్ధి చెందిన దేశంగా త్వరలో మూడో స్థానంలో ఉంటుందని తెలిపారు. ఎందరో మహానుభావుల దేశ స్వతంత్రం కోసం పోరాటం చేసిన వారిని గుర్తు చేసుకోవడం మన బాధ్యత అని అన్నారు. ముందుగా ఉత్తమ సేవా పురస్కారాన్ని అందుకున్న ఎండీఓ సతీష్ను మరియు మండల ఎన్ఆర్ఈజీఎస్ సిబ్బందికి ప్రశంస పత్రాలను ఎమ్మెల్యే అందజేసి అభినందించారు. ఈ కార్యక్రమంలో superintendent Bhimashankar, A P O Ganesh, M E O S A Aragopal, Suryalakshmi, N R E G S సిబ్బంది, మండల సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
డెబ్బై తొమ్మిదో స్వాతంత్ర దినోత్సవం మండల ఆఫీసులో చేసుకునే అవకాశం నాకు కల్పించినటువంటి కాకినాడ రూరల్ ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈవేళ నిజంగా మనం డెబ్బై తొమ్మిదో వార్షికోత్సవం చేసుకుంటున్నాం అంటే ఈవేళ ఎంతోమంది త్యాగమూర్తుల యొక్క ఆ త్యాగాలు, కృషులు ఈవేళ మనం ఈవేళ చేసుకోవడం జరుగుతూ ఉంది. ఈవేళ చాలా సంతోషకరం. గత నెల రోజులుగా నేను టీవీలో చూస్తూ ఉన్నాను, మనం అగ్రదేశాలు స్థాయికి ఎదిగాం. ఇవాళ భారత్ నిర్ణయం ప్రపంచ నిర్ణయం కింద మారుతున్న తరుణం ఇవాళ జరుగుతూ ఉందంటే భారత్ ఏ స్థాయికి తీసుకెళ్లారన్నది మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారిని ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అట్లాగే ఏనాటి నుంచో మాకు కళ, ఆ కళ గత సంవత్సరం తీరింది, ఇప్పుడు కూడా తీరుతూ ఉంది. పవన్ కళ్యాణ్ గారు జాతీయ జెండా ఎగరేయాలి, అది రాష్ట్రంలో ఎగరేయాలన్నది మా కోరిక. అది ఈ జిల్లాలో వేళ మన కాకినాడలో ఆయన ఎగరేయడం అనేది మా కళ నిజమైన సందర్భం కాబట్టి మేమందరూ కూడా మనందరూ కూడా అక్కడికి తరలి వెళ్ళి పెద్ద ఎత్తుగా ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటూ, అలాగే అభివృద్ధి చెందుతున్న దేశం నుంచి అగ్రస్థాయి దేశంగా ఎదిగిన భారతదేశానికి చేసి పరిపాలించిన నాయకుడు అయినటువంటి మోడీ గారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసి సెలవు తీసుకుంటాను.
నియోజకవర్గ జై హింద్.
హింద్.